నమస్కారం అండి, భక్తి ఆన్లైన్కు స్వాగతం. ఎవరికైతే సంతాన భాగ్యం లేదో అలాంటి వారు సత్సంతానం కోసం ఎటువంటి దానాలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా పుత్రులు అంటే మగబిడ్డ కావాలి అనుకునేవారు ఎటువంటి దానాలు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. krishnashtami రోజు లేదా సంక్రాంతి రోజు, ఈ రెండు పర్వదినాలు ఎంతో ఉత్తమమైనవి. సంక్రాంతి రోజు వీలు కాని వారు krishnashtami రోజైనా పెరుగును దానం చేస్తే మంచి పుత్రుడు లభిస్తారు. అంటే శ్రీకృష్ణుడు అంత గొప్పవాడు మీకు పుత్రుడుగా లభిస్తాడు. దానం అంటే ఏదో మామూలుగా పెరుగు ప్యాకెట్ కొనేసి తీసుకెళ్ళి ఇవ్వడం కాదండి. చక్కగా krishnashtami లేదా సంక్రాంతి ముందు రోజు ఒక కొత్త కంచు పాత్రలో నాటు ఆవు పాలు పోసి, అలానే నాటు ఆవు పెరుగు అందులో కొంచెం వేసి, అంటే పెరుగును తోడుపెట్టి, మరునాడు ఉదయం ముందుగా ఆ చెంబుకు గంధంతోనూ కుంకుమతోనూ అలంకరించుకోవాలి. ఆ తరువాత మీ ఇద్దరు దంపతులు కలిసి దేవాలయానికి వెళ్ళి చక్కగా కూర్చొని భగవంతుని ముందు సంకల్పం చెప్పుకోవాలి. స్వామి, నేను పుత్ర సంతానం కోసం ఈ పెరుగును దానంగా ఇస్తున్నాను అని సంకల్పం చెప్పుకోవాలి. ఆ తరువాత దానిని ఎవరైనా వేదం చదువుకునే వృద్ధ దంపతులకు లేదా గురువు గురు పత్నులకు లేదా బ్రాహ్మణ దంపతులకు దానిని దానం చేయాలి. మీకు కంచు పాత్రతో ఇచ్చే శక్తి లేకపోతే ఒక మట్టి కుండను తీసుకొని దానిని చక్కగా శుభ్రపరిచి krishnashtami లేదా సంక్రాంతి ముందు రోజు దానిలో నాటు ఆవు పాలు పోసి దానిని తోడుపెట్టి ఆ మట్టి కుండతో సహా పెరుగును దానం చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళకి సత్సంతానం కలుగుతుంది. అలానే సంతానం వృద్ధి కూడా అవుతుంది. అలానే ఏదో ఒక మంచి రోజు ఒక ఇత్తడి పాత్రలో మంచి పుట్ట తేనె వేసి ఆ పాత్రతో సహా ఆ తేనెను ఎవరైనా మంచి బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. బ్రాహ్మణులు అంటే వారు తప్పనిసరిగా వేద పఠనం చేయాలి. అలాంటి బ్రాహ్మణులకు మీరు దానం ఇవ్వాలి. ఇలా చేసినా కూడా మీకు పుత్ర భాగ్యం కలుగుతుంది. అలానే సంతానం వృద్ధి చెందాలి అని అనుకున్నవారు కొంచెం శనగలను ఒక పసుపు రంగు క్లాత్లో కట్టి ఏదో ఒక మంచి రోజు బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఇలా ఇద్దరు దంపతులు కలిసి వెళ్ళి danam ఇవ్వాలి. ఇలా చేస్తే మీకు సంతానం వృద్ధి చెందుతుంది. పై దానాలు అన్నీ మీ ఇద్దరు దంపతులు కలిపి వెళ్ళి దానంగా ఇస్తే చాలా మంచి ఫలితాలు పొందగలరు. మరికొన్ని ఆసక్తికరమైన విశేషాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.